హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి చిల్లీ పన్నీర్ అండి. నేను అంగన్వాడి పాలతో పన్నీర్ రెడీ చేసుకున్నానండి ఇంట్లో. ఆ పన్నీర్తో నేను చిల్లీ పన్నీర్ చేశానండి. మా పిల్లలైతే పాలు తాగట్లేదండి, అందుకని నేను ఆ పాలతో పన్నీర్ రెడీ చేసుకున్నానండి. ఇంట్లోనే చేసుకొని ఆ పన్నీర్తో ఇలా చిల్లీ పన్నీర్ చేశానండి. చూడండి, ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు పన్నీరు, క్యాప్సికమ్ అండి, 2 ఉల్లిపాయలండి పెద్దవి, చిన్న ఉల్లిపాయ రెబ్బలండి. నేనైతే ఒక 10-15 వరకు తీసుకున్నానండి, సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక బౌల్ తీసుకొని మనం పన్నీర్ ముక్కలను అయితే వేసేసుకుందాము. దాంట్లో కొద్దిగా మైదా అండి, ఒక స్పూన్ మైదా వేసాను, ఒక స్పూన్ కార్న్ఫ్లవర్ అండి. చూడండి, ఒక స్పూన్ కారం అండి, రుచికి సరిపడనంత సాల్ట్ అండి. చూడండి, చక్కగా ఈ విధంగా కలుపుకుందాము. కొద్దిగా వాటర్ పోసుకోండి, మరీ జారుడుగా కాకుండా కొద్దిగా వాటర్ పోసుకుందాము. చూడండి, ఇలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, ఈ విధంగా చక్కగా కలిపేసుకొని 10-15 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టుకుందామండి. మనము ఆయిల్ పోసుకుందాము. చూడండి, మనం ఫ్రై చేసుకోవడానికండి, అందుకని కొద్దిగా ఎక్కువగానే ఆయిల్ పోసుకోండి. తర్వాత పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేసుకుందాము. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు పాలు తాగనని మారం చేస్తే ఇలా చేసి పెట్టండి, చక్కగా తినేస్తారు. నేనైతే అంగన్వాడి పాలతో చేసిన పన్నీర్తో చేస్తున్నానండి. రెండు పక్కల గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకుందాము పన్నీర్ ముక్కల్ని. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, పిల్లలకు పెట్టండి. చూడండి, రెండు పక్కల చక్కగా ఫ్రై అయిపోయినాయి. మనమైతే ఇంకో ప్లేట్లోకి తీసేసుకుందాము. పన్నీర్ని మొత్తం అలాగే అన్నింటినీ ఫ్రై చేసేసుకుందాము. తర్వాత అదే కళాయిలో చిన్నుల్లిపాయ ముక్కల్ని వేసేసుకుందామండి. వేసుకొని ఫ్రై చేసేసుకుందాము. తర్వాత క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేసేసుకుందామండి. వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము.
అల్లం ముక్కలు లేవండి, అందుకని కొద్దిగా అల్లం పేస్ట్ వేసానండి. మీరు అల్లం ముక్కల్ని వేసుకోండి. తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకుందాము. వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకోండి. తర్వాత కొద్ది కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. నా వీడియోని చివరి వరకు చూడండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూనున్నర సోయా సాస్ వేసుకోండి. చూడండి, నేనైతే స్పూనున్నర వేసాను. అలాగే చిల్లీ సాస్ కూడా ఒక స్పూనున్నర వేసుకోండి. అలాగే ఫ్రై చేసుకోండి. తర్వాత చిల్లీ సాస్ అండి, చిల్లీ సాస్ ఒక స్పూన్ వేసుకోండి. తర్వాత చక్కగా ఫ్రై చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా చక్కగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీంట్లో సాస్ వేసుకుందామండి. ఒక స్పూన్ వరకు, నేనైతే 2-3 స్పూన్ల వరకు వేసానండి. ఒక స్పూన్ వేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా సాస్ వేసుకుందాము. చూడండి, ఈ విధంగా వేసుకొని చక్కగా కలుపుకోండి. చాలా చాలా టేస్టీగా ఉండే చిల్లీ పన్నీర్ రెడీ అయిపోతుంది. చూడండి, పిల్లలకు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. తర్వాత ఒక చిన్న గిన్నె తీసుకోండి. గిన్నెలో కార్న్ఫ్లవర్ ఒక 3 స్పూన్ల వరకు వేసుకుందాము. చూడండి, ఈ విధంగా 3 స్పూన్లు కార్న్ఫ్లవర్ తీసుకోండి. తీసుకొని కొద్దిగా వాటర్ పోసుకుందాము. చూడండి, ఈ విధంగా కొద్దిగా వాటర్ పోసుకొని ఉండలు లేకుండా చక్కగా ఇలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసిన దాంట్లో వేసేద్దాం. చూడండి, ఈ విధంగా ఉండలు కట్టకుండా చక్కగా వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, మన పన్నీర్ రెడీ అయిపోతుంది. తర్వాత సాల్ట్ అండి, రుచికి సరిపడినంత కొద్ది సాల్ట్ వేసుకోండి. వేసుకున్న తర్వాత పన్నీర్ ముక్కలను అయితే వేసేసుకుందాము. మన చిల్లీ పన్నీర్ రెడీ అయిపోతుంది. చూడండి, పిల్లలు పాలు తాగనని మారం చేసినప్పుడల్లా చక్కగా ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు. చూడండి, మన చిల్లీ పన్నీర్ అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని చక్కగా తినేయండి, సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.